Pawan Kalyan కుమారుడు మార్క్ శంకర్ సింగపూరులోని ఓ పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో గాయపడడం జరిగింది. ఇక ఈ సంఘటనలో అతని చేతులు మరియు కాళ్ళపై కాలిన గాయాలు, పొగ పీల్చడం వల్ల సమస్యలు తలెత్తాయని ప్రస్తుతం అతను స్థానిక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు వైద్యులు అతని పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క అగ్ని ప్రమాదంలో 19 మంది గాయపడ్డారని, వీరిలో 15 మంది పిల్లలు ఉన్నారని సింగపూర్ సివిల్ డిఫెన్స్ ఫోర్స్ ప్రకటించింది. మంటలు వ్యాపించిన భవనంతో పాటు పక్కనున్న భవనాల నుంచి 80 మందిని సురక్షితంగా తరలించారు. ఇక పవన్ కళ్యాణ్ మంగళవారం రాత్రి మీడియాతో మాట్లాడుతూ పొగ పీల్చిన తర్వాత మార్కుకు వైద్యులు
బ్రోంకోస్కోపీ చేశారని చెప్పారు. ప్రమాద తీవ్రత ఇంత ఉంటుందని ఊహించలేదని, అరకు.
పర్యటనలో తనకు ఫోన్ కాల్ వచ్చిందని పవన్ చెప్పారు. ఇక తన కుమారుడికి జరిగిన ప్రమాదంపై ప్రధాని మోడీ కూడా ఆరా తీశారని వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా జూనియర్ ఎన్టీఆర్ కూడా స్పందించడం జరిగింది. సింగపూర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ చిక్కుకున్నాడని తెలిసి ఎంతో బాధపడ్డాను. అతడు త్వరగా కోలుకోవాలని, లిటిల్ వారియర్ ధైర్యంగా ఉండు, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులకు బలం చేకూరాలంటూ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ట్వీట్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కూడా సింగపూర్ వెళ్ళి మార్కు శంకర్ను పరామర్శించినట్లు నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.